హైదరాబాద్లో ఆన్లైన్ గేమింగ్ ముఠా గుట్టు రట్టయింది. హైదరాబాద్, ముంబై, ఢిల్లీలో సోదాలు చేపట్టిన జీఎస్టీ అధికారులు ఇద్దరిని అరెస్ట్ చేశారు. దేశవ్యాప్తంగా ఆన్లైన్ గేమింగ్ నిర్వహిస్తూ 5,000 కోట్ల విలువైన పన్నులు ఎగ్గొట్టినట్లు గుర్తించారు. నిందితులు ఏసు ప్రభుకుమార్, రాజశేఖర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్లో ఆన్లైన్ గేమింగ్ ముఠా గుట్టు రట్టయింది. హైదరాబాద్, ముంబై, ఢిల్లీలో సోదాలు చేపట్టిన జీఎస్టీ అధికారులు ఇద్దరిని అరెస్ట్ చేశారు. దేశవ్యాప్తంగా ఆన్లైన్ గేమింగ్ నిర్వహిస్తూ 5,000 కోట్ల విలువైన పన్నులు ఎగ్గొట్టినట్టు గుర్తించారు. నిందితులు ఏసు ప్రభుకుమార్, రాజశేఖర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారం మా క్రైమ్ కరెస్పాండెంట్ శశి అందిస్తారు. శశి,
ఆన్లైన్ గేమింగ్ సంబంధించినటువంటి ముఠా గుట్టు రట్టు చేశారు జీఎస్టీ ఇంటెలిజెన్స్ అధికారులు. హైదరాబాద్ కు సంబంధించినటువంటి జీఎస్టీ ఇంటెలిజెన్స్ అధికారులు దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో సోదాలు నిర్వహించి ప్రధానంగా ఈ ముఠాలో కీలక వ్యక్తులైనటువంటి ఇద్దరిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయినటువంటి వారిలో ముంబైకి సంబంధించినటువంటి ఎస్ ప్రభుకుమార్ తో పాటు హైదరాబాద్ కు సంబంధించినటువంటి రాజశేఖర్ రెడ్డి కూడా ఉన్నారు. సో ఇద్దరిని ప్రస్తుతం అదుపులోకి తీసుకుని ఇద్దరిని కూడా విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇద్దరు కూడా ఆన్లైన్ గేమింగ్ ద్వారా వేల వేల కోట్ల రూపాయలకు సంబంధించిన పన్నులు ఎగ్గొట్టినట్టుగా ఇప్పటికి జీఎస్టీ ఇంటెలిజెన్స్ అధికారులు గుర్తించారు. ప్రధానంగా ఈ ఆన్లైన్ గేమింగ్ కోసం దేశవ్యాప్తంగా వివిధ రకాల వ్యక్తులతో ఒక నెట్వర్క్ ను ఏర్పాటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. వీరంతా కూడా ముఠాగా ఏర్పడి ఆన్లైన్ గేమింగ్ ద్వారా వచ్చినటువంటి ఈ సంపాదన అంతటిని కూడా వివిధ మార్గాల్లో సంపాదించినట్టు తప్పుడు లెక్కలు చూపించి జీఎస్టీ ఎగ్గొట్టినట్టుగా కూడా తెలుస్తుంది. సుమారుగా 5,000 కోట్ల వరకు కూడా పన్నులు ఎగ్గొట్టినట్టు ఇప్పటికే జీఎస్టీ ఇంటెలిజెన్స్ అధికారులు గుర్తించడంతో ఈ ఆన్లైన్ గేమింగ్ సంస్థల మీద కొరడా జోడిపించారు. ఇందులో భాగంగానే హైదరాబాద్ తో పాటు ముంబై తదితర ప్రాంతాల్లో సోదాలు నిర్వహించినప్పుడు ఇందులో ఎస్ ప్రభుకుమార్ తో పాటు రాజశేఖర్ రెడ్డి ఇద్దరు కీలక వ్యక్తులుగా జీఎస్టీ ఇంటెలిజెన్స్ అధికారులు గుర్తించడంతో ఆ ఇద్దరిని కూడా చాకచక్యంగా అదుపులోకి తీసుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఎన్ని సంవత్సరాలుగా కూడా ఈ అక్రమ కార్యకలాపాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా ఎన్ని కోట్లు వీరు జీఎస్టీ ఎగవేతకు పాల్పడ్డారు అనేటటువంటి అంశాల మీద ఇప్పుడు లోతైన దర్యాప్తును ఇటు జీఎస్టీ ఇంటెలిజెన్స్ అధికారులు చేయబోతూ ఉన్నారు. ఇదే కాకుండా జీఎస్టీ ఎగవేతతో పాటు ఆ తర్వాత అక్రమ లావాదేవీలకు సంబంధించినటువంటి అంశాల మీద ఇప్పుడు ఫోకస్ ఉంచి విచారణ చేసే అవకాశం కనిపిస్తుంది. ఇద్దరిని విచారిస్తే ఇందులో కీలకమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ మొత్తం 5,000 కోట్ల రూపాయల పన్ను ఎగవేతకు పాల్పడ్డారు కాబట్టి ఇదంతా కూడా ఎక్కడ దాచారు, వివిధ కంపెనీలకు ఏ విధంగా మళ్లించారు అనేటటువంటి అంశాల గురించి కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రధానంగా ఆన్లైన్ గేమింగ్ ద్వారా వచ్చినటువంటి డబ్బును జీఎస్టీ పన్ను ఎగవేత కోసం వివిధ మార్గాలను ఈ నిందితులు అన్వేషించినట్టుగా తెలుస్తోంది. ప్రధానంగా ఈ ఈ మొత్తం గేమింగ్ ద్వారా వచ్చినటువంటి డబ్బునంతటిని కూడా కేవలం గేమింగ్ యాప్ ద్వారా కాకుండా వేరే ఇతర మార్గాల్లో తాము సంపాదించినట్టుగా చూపించి జిఎస్టీ ఎగవేతకు పాల్పడ్డారా అనేటటువంటి అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నటువంటి నేపథ్యంలో జిఎస్టీ అధికారులు ఆ దిశగా కూడా ఇప్పటికే ఫోకస్ ఉంచారు. ఇదే కాకుండా బినామీ కంపెనీలను ఏర్పాటు చేసి ఈ ఆదాయాన్ని, గేమింగ్ ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని ఇతర సంస్థల్లోకి, బినామీ సంస్థల్లోకి మళ్లించడం, మరోవైపు షెల్ కంపెనీల్లోకి మళ్లించడం ద్వారా కూడా జిఎస్టీ ఎగవేతకు ఏమైనా పాల్పడ్డారనేటువంటి కోణంలో కూడా ఇప్పుడు జిఎస్టీ ఇంటెలిజెన్స్ అధికారులు ఫోకస్ ఉంచబోతూ ఉన్నారు. ఇదే కాకుండా ఆ దేశంలో ఉంటూ దేశానికి సంబంధించినటువంటి ఇక్కడ ఆదాయాన్ని పొందుతూ ఇక్కడే సంపాదిస్తూ ఆ తర్వాత ఈ గేమింగ్ యాప్లకు సంబంధించినటువంటి సర్వర్లను విదేశాల్లో ఉన్నాయంటూ విదేశాల్లో తాము వ్యాపారం చేస్తున్నామంటూ కూడా చూపించి ఇక్కడ జిఎస్టీ ఎగవేతకు ఏమైనా పాల్పడ్డారనేటువంటి అంశాల గురించి కూడా ఇప్పుడు ఫోకస్ చేయబోతున్నారు. సో మొత్తానికి ఇద్దరిని, ఇటు రాజశేఖర రెడ్డితో పాటు ఆ తర్వాత యేసుప్రభు కుమార్ ను ఇటు పోలీసులు జిఎస్టీ ఇంటెలిజెన్స్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. కాబట్టి వీరిద్దరిని విచారిస్తే ఈ మొత్తం ఈ ఆన్లైన్ గేమింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో కీలకమైన అంశాలు వెలుగు చూసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. Lakshmi Durga.
Okay Shashi, thank you.